ayodhyaలో రామమందిరం ప్రారంభోత్సవానికి దాదాపుగా అన్ని ఏర్పాట్లు పూర్తయినట్టు ఆలయ ట్రస్ట్ అధికారులు తెలిపారు. అయితే ఉత్తరప్రదేశ్లో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ ayodhya ram mandir ప్రారంభోత్సవం కోసం ఎన్నో వేల కనులు ఆశతో ఎదురుచూస్తున్నాయి. అదే క్రమంలో ఈ నెల 22వ తేదీన నూతన ఆలయంలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఆలయంలో ప్రాణ ప్రతిష్టకు ముందు ఈ నెల 17వ తేదీన రాముడి విగ్రహాన్ని ayodhyaలో ఊరేగిస్తామని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. కానీ ayodhyaలో శ్రీరాముడి విగ్రహ ఊరేగింపు వేడుకను రద్దు చేస్తున్నట్టు ఆలయ కమిటీ వెల్లడించింది. భద్రతా కారణాల రీత్యా 17వ తేదీన జరగాల్సిన ఊరేగింపు వేడుకను రద్దు చేస్తున్నట్టు తెలిపారు. రాముడి విగ్రహం ఊరేగింపు కార్యక్రమం లేకుండానే నేరుగా ఈ నెల 22వ తేదీన ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠిస్తామని పేర్కొన్నారు. ఇక ayodhya ram mandir ప్రారంభోత్సవ వేడుకకు దేశ విదేశాల నుండి ప్రముఖులు తరలిరానున్నారు. ప్రధాని మోదీ ఆలయాన్ని ప్రారంభించనున్నారని ఆలయ అధికారులు తెలిపారు. దీంతో రామభక్తుల చిరకాల స్వప్నం సాకారమవుతోంది. ఆధ్యాత్మిక విశ్వనగరి ayodhya ఎంతో సుందరంగా కాంతులను వెదజల్లుతోంది. జనవరి 22న రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి సర్వం సిద్ధమని, ఈ సందర్భంగా నిర్వహించాలనుకున్న విగ్రహ ఊరేగింపు వేడుకను భద్రతా కారణాల వలన రద్దు చేసినట్టు ayodhya ట్రస్ట్ తెలిపింది. యూపీలో అద్భుతంగా నిర్మితమైన ఈ భవ్య రామ మందిర ప్రారంభోత్సవానికి రెడీ అయిందని, రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టకు వీఐపీలతో పాటు వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ayodhya అంతటా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశామని అధికారులు తెలిపారు. అదేవిధంగా నగరంలో భారీగా బలగాలను మోహరించామని, ayodhya వ్యాప్తంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి కదలికల్ని పసిగట్టేలా టెక్నో పోలీసింగ్కు మరింత పదును పెట్టామని, భద్రతా పరంగా ayodhyaను రెడ్, ఎల్లో జోన్లుగా విభజించి వీక్షిస్తున్నామని పోలీసు అధికారులు తెలిపారు.